మీరు ఇన్ని ధ్యాన శ్లోకాలు ఎందుకు అమ్మకున్నాయి అని అడగవచ్చు. సరస్వతి అవతారాల్లో స్వరూపం ఒక్కటే. లక్ష్మి యొక్క అవతారాల్లో గుణాన్ని బట్టి షోడశ లక్ష్ములు, అష్టలక్ష్ములు ఇలా విభజించినాం కానీ ఇంకా మరొకటి కాదు. కానీ దుర్గా అలా కాదు. ఆది రూపము ఉమా అయినప్పుడు, కాత్యాయని అయినప్పుడు, పార్వతి అయినప్పుడు, మరి ఒక్క మార్కండేయుడే ఎన్ని పేరు పెట్టాడు? తీక్షణమైనది కాబట్టి చండిక అన్నాడు. ముండాసురుని సంహరించిందే కాకుండా జ్ఞానప్రదాత్రి అనే విషయంలో చాముండ అన్నాడు. ఇంకా దుర్గా అనేది సామాన్య వచనం. ఇంకా మధ్య కౌశికి మనకు కనపడుతుంది. నవదుర్గలు వీరే కాదు, లవణ దుర్గ, ఇక్షు దుర్గా, జలదుర్గ, శూలిని దుర్గా, అగ్ని దుర్గా, జాతవేద, ఎందరో దుర్గలు ఉన్నారు. మరి ఇన్ని దుర్గా స్వరూపాలు ఉన్నప్పుడు, స్వభావాలు మారుతున్నప్పుడు, ఒక్కోసారి అవధి అధిగమించి రాజస గుణాన్ని కూడా వీడి తమో గుణానికి కూడా వెళ్ళిపోతుంది అమ్మ. అప్పుడే పరమేశ్వరుణ్ణి కూడా లెక్క చేయదు. ఇంకా ఈమె ఉగ్రం తప్పించాలంటే ఈశ్వరుడు అడ్డం పండుకోవడమే. ఆయన మీద కాళ్ళు పడేవాడికే స్పర్శ దాకి అయ్యోని స్వస్వరూపానికి వస్తుంది. అందుకై బహువిధమైన దుర్గా స్వరూపాలను అట్లా పెట్టండి. బహువిధంగా మనం ధ్యానాలు ఉన్నాయి చేస్తాము. ఒకే ఒక ధ్యానం మీరు అడిగినారు కనుక ఇదే చాలు. మాతర్మే మధుకైటభగ్ని మాతర్మే మధుకైటభగ్ని మహిష ప్రాణాపహారోద్యమే మహిష ప్రాణాపహారోద్యమే హేళా నిర్మిత ధూమ్రలోచనవధే హే చండముండార్దిని. చూడండి, 9 రోజులు 9 రాత్రుళ్ళు 9 రూపాలతో 9 మంది రాక్షసులను సంహరిస్తూ ఉంది. మీరు ఎంచుకోండి. మాతర్మే మధుకైట భగ్ని మహిష ప్రణాపహరోద్యమే హేళా నిర్మిత ధూమ్రలోచనవధే హే చండముండార్దిని నిశ్శేషీకృత రక్తబీజదనుజే నిచే నిశుంభాపహే శుంభధ్వంసిని శుంభధ్వంసిని సంహరాసు దురితం దుర్గే హే దుర్గే నమస్తే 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 అంబికే. ఇది ప్రధానం. మధుకైటభులను సంహరించింది మొదటి, మళ్ళా మహిషుణ్ణి సంహరించింది మహిషప్రాణ, ధూమ్రలోచనుడు, చండముండులు, రక్తబీజుడు, శుంభ నిశుంభులు, వీరు 9 మందిని సంహరించినట్టు ఇది ప్రధాన ధ్యాన శ్లోకంగా చెప్పుకున్న చాలు. మార్కండేయ పురాణంలోని రాక్షసులల్ల వీరే వారిలోని అజ్ఞానాన్ని, అంధకారాన్ని, ఆసురీభావాన్ని పెళ్ళగించిందే కానీ లాస్ట్ శూలం పొట్టుతో వాడు అమ్మా అంటూనే కరుణామయి కనుక తనలో ఐక్యం చేసుకుంది. యుద్ధరంగంలోనే చస్తే వైకుంఠాలు లభిస్తాయని పెద్దన చెప్తే మరి విజయమో వీరస్వర్గమో ఉన్న వానికి అదెల్లా వస్తున్నప్పుడు ఇంకా మనం ఇక్కడ ఇంక అమ్మకు పెట్టమ్మా, నేను అట్లా ప్రక్కన కూర్చుంటా, అమ్మకు పెట్టు ఇక్కడి నుంచి.
ఏమొక్కసారిగా లైట్ తగ్గిపోయా. అట్లా పెట్టు. నువ్వు వేసుకోవాలి కదా. కానివ్వండి, కుంకుమార్చన చేసుకోండి. ఇంకా చూడండి, మొదలవుతున్నాయి. భుజాష్టయుక్తాం మహిషస్య మర్దిని సశంఖ చక్రాం శరశూలధారిణీం తాం దివ్యయోగీం సహజాతవేదసీం దుర్గాం సదాహం శరణం ప్రపద్యే. ఈమె జాతవేద దుర్గా. దుర్గా సూక్తము అంతా జాతవేదునిగానే. అగ్నిదేవునికి దుర్గకు తేడా లేదు అనేది. మహిషమస్తక నృత్త వినోదన స్ఫుట రణన్మణినూపురమేఖలా జనన రక్షణ మోక్ష విదాయిని జయతు శుంభ నిశుంభ నిషూదిని. అందరూ చేతులు జోడించి పలకండి, కుంకుమ వేయండి. బ్రహ్మాణి పలకండి. కమలేందు సౌమ్యవదన మాహేశ్వరి లీలయా కౌమారి రిపుదర్పనాశనకరి చక్రాయుధ వైష్ణవి వారాహి ఘనఘోర గుర్ఘురముఖి దంష్ట్రీ చ వజ్రాయుధ చాముండా గణనాథ రుద్రసహిత రక్షస్తు మాం మాతరః, రక్షస్తు మాం మాతరః. సప్తమాత్రికలు కానీ మన సాహిత్యంలో అష్టమాత్రికలకు కానీ వాళ్ళకు ఒక్కసారి నమస్కారం చేసి ఉద్ధతము మధుకైటభవు మహిళాతురంచ నిహత్యతం ధూమ్రలోచన చండముండక రక్తబీజ సువధాధృతే దుష్టశుంభ నిశుంభమర్దిని నందితామరవందితే విష్టపత్రయ తుష్టకారిణి భద్రకాళీ నమోస్తుతే, భద్రకాళీ నమోస్తుతే. లక్ష్మీ ప్రధాన సమయే నవవిద్రుమాభాం విద్యాప్రదాన సమయే శరదిందు శుభ్రాం విద్వేషవర్గ విజయే పిత్తమాల నీలాం దేవీం త్రిలోకజననీం శరణం ప్రపద్యే. ఆయుధాని చంద్రహాసం త్రిశూలం చ శంఖచక్రగదస్తథా ధనుర్బాణం చ ముసలం పింగళం ముష్టిమేవ చ పాశాంకుశేషు బాణం చ ముద్గరం పరశుం తథా వజ్రాయుధం చ కుంతం చ ఖట్వాంగం చ హలాయుధం భ్రమరం క్షురికాం ద్రోణం తోమరం పానపాత్రకం ప్రాస పట్టసనాగాశ్చ భుషిండీ భద్రదం ట్రికీ దర్పణం రుద్రవీణాంచ బిభ్రద్వా త్రింశదోస్థలం ఏవం స్థితాం మహాకాళీం భజే మహిషమర్ధని. ఈ మహిషమర్ధినికి 32 చేతులు, దుర్గకు కూడా ఆమె 32 చేతులు, 32 నామాలు పేర్లు చాలు, మనం ధన్యులమవుతాం. పద్మరాగ ప్రభాం దేవీం బాలార్కం కరుణారుణం దశపాదాంబుజాం దేవీం దశమండల పూజితాం దశాననం త్రినేత్రం చ సమున్నదర్పయోధరం రక్తవస్త్రపరిధానం రక్తమాల్యానులేపనం ఏవం ధ్యాయత్ మహాజ్వాలాం మహామహిషమర్దినీం మహాసింహాదివాహాంతం సర్వాలంకారభూషితం. పలకండి. మాతృకాష్టకమధ్యస్థాం అష్టభైరవ పూజితాం చింతామణి మహాదుర్గాం సర్వశత్రు వినాశిని బ్రహ్మాండ మధ్య జిహ్వంతాం మహావక్త్రకరాళినీం శతాం దేవీం నానాశస్త్రాస్త్రధారిణి విచిత్రాయుధ సన్నద్ధాం విశ్వరూపాం శివాత్మికం సంపూర్ణ విపరాం లక్ష్మీం కాళికాం కమలానందానవాంతకరీం దేవీం రక్తబీజవధోజ్జరాం రక్తవస్త్రధరాం చండీం భీషణ అతిభైరవం మహాబ్రహ్మాండమాలాంగీం సర్వాభరణభూషితాం భేతాళవాహనారూఢాం సింహవ్యాఘ్రాదివాహనం మధుకైటవ సంహారీం మహిషాసురమర్దినీం చండముండ శిరచ్ఛేత్రీం సర్వదైత్యనిరోధిని రక్తబీజం యస్య సంహర్తీం మహిషాసురభక్షిణీం నిశుంభశుంభమదనిం అశేషాయుత భీషణాం నరమాంసప్రియాం మాంసాం మాధవాంసోపహారిణీం య ఇదం శృణుయా నిత్యం త్రిసంధ్య పడే నరః రుణకోటి పరిహారం రోగదారిద్ర్యనాశనం సర్వసిద్ధిమవాప్నోతి సర్వకామాంశ్చ సర్వదా. భక్తానందకరీం దేవీం పరబ్రహ్మస్వరూపిణీం ఇష్టకామేశ్వరీం సిద్ధాం సర్వశక్తి సమన్వితాం అష్టాదశ సుపీఠస్థాం త్రిపురాం అధిదేవతాం వందే విశ్వేశ్వరీం దేవీం భుక్తిముక్తి ఫలప్రదాం. ఏతన్నవశతీ ధ్యానం సర్వరక్షాకరం రుణం రసం రసాయనం సిద్ధిం గుళికాంజన సిద్ధిదం పాదుకా సిద్ధిదం చైవ శ్రీపాదుకాం పూజయామి తర్పయామి నమః. ప్రకాశపాదుకాం పూజయామి తర్పణయామి నమః. విమర్శ పూజకాం పూజయామి తర్పయామి నమః. ఖడ్గసిద్ధికరం తథా త్రిపురే త్రిపురేశి త్రిపుర సుందరి త్రిపురవాసిని త్రిపురాశ్రీ త్రిపురమాలిని త్రిపురా సిద్ధ త్రిపురాంబ మహాత్రిపుర సుందరి. సిద్ధసారస్వతం సిద్ధం మంత్రసిద్ధికరం తథా గ్రహపీడోపశమనం సర్వసంకటనాశనం సంకటనాశనం సౌందర్యరాజసమ్మాన్య పుత్రపౌత్రాభివర్ధనం అష్టైశ్వర్య సమృద్ధత్వం యోగిత్వం కామ్యరూపదం సదా సన్నిహితాం లక్ష్మీం చండికాం మమ దేవతాం స్మరే నిత్యం ప్రయత్నేన షాణ్మాసం ప్రాప్యతే పుమాన్. మయా మహాభయాపహరణం శత్రుక్షయకరం తథా అచలాం శ్రియమాప్నోతి సర్వవ్యాధి నివారణం. అంతే స్వర్గంచ మోక్షంచ సత్యమేవ న సంశయః.
ఇక్కడికి అమ్మకు మరి ధ్యానం, ఇంకా లయం ఒకటి. ఈ రోజల్లా దుమ్ దుర్గాంబికాయై నమః చేయండి, దుమ్ దుర్గాంబికాయై నమః చేయండి. మరి మహాత్ముడు విధుశేఖర భారతీయ ఆనంద స్వాముల వారు, ఆ భారతీ స్వాముల వారు ప్రసంగించాడంటే ఈ 7 రోజులు కాదు కదా, ఈ 9 రోజులు మీరు సప్తశతి పారాయణం చేయండి, మీ జన్మలు ధన్యమవుతాయి అన్నాడే కానీ నా అట్లాంటి వాడిని పిలిపించి ఆదేశిస్తే కూడా చేస్తాను. ఆ సప్తశతి సప్తశ్లోకి, ఆ 7 శ్లోకాల వైశిష్ట్యమేమిటి? సహస్రారము నుండి అధో సహస్రారం వరకు 7 పద్మములను పూజించడం, అర్చించడం, స్మరించడం యోగ మార్గంలో అది అతి ముఖ్యమైంది. మరి ఆ రహస్యం ఊరికే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే తాళి పట్టుకొని అనుకుంటూ కూర్చుంటే గురగుర అన్న భర్త లేచి నడయాడాలి ఆమె ముందరనే. ఇది సత్యం సత్యం సత్యం, పునరేవ సత్యం. అట్టా ఒక్కొక్క స్థానంలో శరణాగత దీనార్త పరిత్రాణ స్పరాయణే సర్వస్యార్తిహరే దేవి నారాయణ. హృదయక్షేత్రంలో విష్ణువు కౌస్తుభమణి ఉంది, విష్ణు లాంఛనం ఉంది, లక్ష్మి ఉంది, మన్మధుడున్నాడు. అటువంటి ఆ పవిత్ర క్షేత్రంలో శరణాగత వత్సలుడైన ఆ స్వామిని అమ్మవారి దినార్త పరిత్రాణ సరాయణే సర్వస్య ఆర్తిహరే అది నారాయణ నమోస్తు. విధంగా ఆ జ్ఞానదేవతను ఒక్కసారి హృదయ క్షేత్రంలో ఈ విధంగా సప్త శ్లోకాలు 7 స్థానాలకు వర్తిస్తాయి అన్న రహస్యం నేను అనేక మార్లు యూట్యూబ్లో చెప్పినా ఇది ఏ ఒక్క భక్తుడైనా తీసుకుపోయి విధుశేఖర చక్రవర్తి క్షేత్రానికి వచ్చాడు, లలితాక్షేత్రం కర్నూలు.
తెలియజేస్తే నేను గొప్ప అవకాశంగా భావించి ఆ రహస్యాలలో వివరించి రాగలుగుతానని భావిస్తూ ఈ మహా అవకాశం మీరెల్లా పాలుపంచుకోండి. మన వాళ్లకు ఎప్పించే ఈ ధ్యానం అంటే మీ ఒక్క ధ్యానం నవాంగ విధిలో చేస్తాను, తరిస్తాను. ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు. దుర్గాంబికాయై నమః, మహాకాళ్యై నమః, లలితాంబికాయై నమో నమః. ఆబ్జయమ్మ.